Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామివారి దివ్యక్షేత్రంలో ప్రతి ఏటా ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ముక్కోటి వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడు కూడా అంగరంగ వైభవంగా ఈ అధ్యయనోత్సవాలు నిర్వహించేందుకు ముహూర్తాలు ఖరారయ్యాయి.
భద్రాద్రి క్షేత్రంలో ప్రధానంగా నిర్వహించే ఉత్సవాల్లో మొదటిది శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు, రెండవది ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు కాగా సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన తరువాత వచ్చే శుక్ల ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా భావిస్తారు. శ్రీ వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో మొదటి 10 రోజులను పగల్పత్తు ఉత్సవాలు అని, వైకుంఠ ఏకాదశి తరువాత వచ్చే 10 రోజులను రాపత్తు ఉత్సవాలని వ్యవహరిస్తారు. ఇలా 21 రోజుల పాటు జరిగేటువంటి ఉత్సవాలు శ్రీ వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు. భద్రాద్రి ఆలయ పాంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారం ఈ అధ్యయనోత్సవాలకు తేదీలను ఆలయ వైదిక కమిటీ ఖరారు చేసింది. డిసెంబర్ 31వ తేదీ నుండి జనవరి 26వ తేదీ వరకు శ్రీ ముక్కోటి వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు భద్రాద్రి ఆలయంలో కన్నుల పండుగ జరగనున్నాయి. ఈ అధ్యయనోత్సవాల్లో భాగంగా జనవరి 9వ తేదీ సాయంత్రం పవిత్ర గోదావరి నదిలో హంసవాహనంపై సీతారామచంద్ర స్వామివార్లకు తెప్పోత్సవం ఘనంగా నిర్వహించనున్నారు. గోదావరి నదీ తీరంలో జరిగే ఈ తెప్పోత్సవ వేడుకను తిలకించేందుకు వేలాది సంఖ్యలో భక్తులు హాజరవుతారు. మరుసటి రోజు 10వ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున స్వామివారి ఆలయ ప్రాంగణంలోని ఉత్తర ద్వారం గుండా భక్తులకు గంటల పాటు దర్శనం ఇవ్వనున్నారు. రామయ్య గరుడ వాహనంపై, సీతమ్మ తల్లి గజవాహనంపై, లక్ష్మణస్వామి హనుమద్ వాహనంపై దర్శనం ఇవ్వనున్నారు. తెల్లవారుజామున 5 గంటలకు సాంబ్రాణి ధూపాలు, జేగంటలు, జయజయ ద్వానాల నడుమ వైకుంఠంలో సాక్షాత్తు శ్రీ విష్ణుమూర్తిని తలపించే విధంగా స్వామివారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ అపూర్వ ఘట్టాన్ని తిలకించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన వేలాది సంఖ్యలో భక్తులు హాజరై వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకొని తరిస్తారు. ఈ అధ్యయనోత్సవాలకు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేసేందుకు ఇప్పటికే అధికారులు ప్రణాళికలను రూపొందించుకున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా 31వ తేదీ నుండి 9వ తేదీ వరకు పగలుపత్తు ఉత్సవాలు జరగనున్నాయి. ఈ పగలుపత్తు ఉత్సవాల్లో భాగంగా స్వామివారు దశవిధ అలంకారాల్లో 10 రోజుల పాటు భక్తులకు దర్శనమిస్తారు. ఈ 10 రోజులు జరిగే ఉత్సవాలను పగలుపత్తు ఉత్సవాలు అంటారు. వైకుంఠ ఏకాదశి అనంతరం వచ్చే ఉత్సవాలను రాపత్తు ఉత్సవాలు అని అంటారు. ఈ ఉత్సవాలు 10వ తేదీ నుండి 20వ తేదీ వరకు 10 రోజుల పాటు జరగనున్నాయి. తదుపరి 21వ తేదీ నుండి 23వ తేదీ వరకు 3 రోజుల పాటు విలాసోత్సవాలు జరగనున్నాయి. అనంతరం 26వ తేదీన ద్వాదశి ఆదివారం సందర్భంగా ఆలయంలోని అన్ని దేవతామూర్తులను ఒకే చోట చేర్చి విశ్వరూప సేవ నిర్వహించనున్నారు. విశ్వరూప సేవతో ఈ అధ్యయనోత్సవాలు పరిసమాప్తి కానున్నాయి.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో జరిగేటువంటి ఉత్సవాలలో ప్రధానమైనటువంటి ఉత్సవాలు మనకి ఒకటి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు, అలాగే వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు మనకి సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించిన తర్వాత వచ్చేటువంటి శుక్ల ఏకాదశి ఏదైతే ఉంటుందో దాన్ని వైకుంఠ ఏకాదశిగా భావిస్తారు. ఈ వైకుంఠ ఏకాదశిని మధ్య మణిపూసగా భావిస్తూ ముందు 10 రోజులను పగల్పత్తుత్సవాలని, వైకుంఠ ఏకాదశి తర్వాత వచ్చేటువంటి 10 రోజులను రాపత్తుత్సవాలని వ్యవహరిస్తారు. ఇలా 21 రోజులు జరిగేటువంటి గొప్ప మహోత్సవము మనకి వైకుంఠ ఏకాదశి మహోత్సవము. ఈ వైకుంఠ ఏకాదశిని ఇందాక చెప్పినట్లుగా మొత్తం 21 రోజులలో మొదటి పగల్పత్తుత్సవాలలో స్వామివారికి దశవిధ అలంకరణలు, అంటే దశావతారాలలో స్వామివారిని రోజుకొక అలంకరణలో అలంకరించడం జరుగుతుంది. 9వ తారీఖు పవిత్రమైనటువంటి గోదావరి తీరంలో మనకి స్వామివారి యొక్క తెప్పోత్సవం హంసవాహన సేవ జరుగుతుంది ఎంతో గొప్పగా. ఆ మర్నాడు 10వ తారీఖు మనకి ఉత్తర ద్వారంలో స్వామివారు దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత రాపత్తుత్సవాలు కూడా జరుగుతాయి. ఇవే కాకుండా మనకి 20వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా విలాసోత్సవాలు వైభవంగా చేస్తారు. ఆ తర్వాత విశ్వరూప సేవ అని చెప్పేసినటువంటి గొప్ప సేవ కూడా ఈ విలాసోత్సవాలు అయిన తర్వాత కూడా మనకి బహుళ ద్వాదశి నాడు ఈ విశ్వరూప సేవ ఆచరింపబడుతుంది. ఇలా వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాన్ని ఎవరైతే సేవిస్తారో గరుడారూఢ విష్ణోస్తు సేవాముక్తి ఫలప్రద అని చెప్పినట్లుగా గరుడారూఢుడైనటువంటి విష్ణువు యొక్క అంటే రామచంద్రమూర్తి యొక్క దర్శనాన్ని ఎవరైతే చేస్తారో వారికి ముక్తి లభిస్తుంది అని చెప్పి మనకి వైకుంఠ ద్వారంలో స్వామివారిని దర్శించడం వల్ల వచ్చే ఫలితం తెలియజేస్తుంది. కాబట్టి అటువంటి గొప్పనైనటువంటి ఉత్సవాలలో మీరందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారంలో సాక్షాత్తు వైకుంఠంలో శ్రీ విష్ణుమూర్తి రూపంలో గరుడ వాహనంపై ఉన్న రామచంద్రమూర్తిని ఎవరైతే దర్శిస్తారో వారికి ముక్తి లభిస్తుందని ఉత్తర ద్వార దర్శన ఫలితం చెబుతోంది. ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.